Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు క్లౌడ్ 9 ఆపోజిట్ బాలాజీ నగర్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్ వచ్చిందండి. సెకండ్ ఫ్లోర్ మరియు థర్డ్ ఫ్లోర్లో అయితే ఉన్నాయి. మనం రెండిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇది ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న అపార్ట్మెంట్ అండి. ఇందులో కేవలం సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ మాత్రమే సార్ అయితే సేల్ చేస్తున్నారు. మెటీరియల్ కూడా మనకు టాటా స్టీల్ అల్ట్రాటెక్ వాడడం అయితే జరిగింది. అన్నీ కూడా ఫస్ట్ క్లాస్ మెటీరియల్ అయితే యూస్ చేశారు. ఎంటర్ అవ్వగానే హాలు, ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ నుంచి మనకు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు, చూడొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు నార్త్ అండి. అపార్ట్మెంట్ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ అయితే ఉంటుంది. మనకు వెంటిలేషన్ కూడా ప్రాబ్లం ఉండదు కార్నర్ కాబట్టి. పూజ గది అండి, సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. హాల్లో మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. రెండు బెడ్రూమ్ ఎంట్రన్స్ మధ్యలో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ అయితే ఇచ్చారండి. బాల్కనీ ఇది వచ్చేసి. టోటల్ SFT వచ్చేసి ఇది 1275 అయితే ఉందండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. సెకండ్ బెడ్రూమ్ ఇది. టోటల్గా ఫ్లాట్ వచ్చేసి ఇది అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకి SFT 5000 అయితే చెప్పారండి. ఇంక్లూడింగ్ GST, car పార్కింగ్తో కలిపి అయితే చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ చేసి సేల్ చేయడం అయితే జరుగుతుంది. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. మరింత మందికి వీడియో చేయడానికి అయితే యూజ్ అవుతుంది.